అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ప్రతిరోజు 3 గంటలు నేను ధ్యానం చేసిన కదా, నా జీవితం, నా మైండ్ అంత చెత్త అంతా పాతదంతా కొట్టుకుపోయి, నా ఊహలు, నా కోరికలు, ఇంతకుముందు నేను నాటిన విత్తనాలు అన్నీ పైనకి వచ్చి అవి నెరవేరినాయి. ఎంత బ్యూటిఫుల్ లైఫ్, ఎంత కొత్త అవగాహనలో, ఎంత కొత్త అనుభవము, ఎంత కొత్త పెద్ద వేదిక ఇచ్చిండ్రో. ఎలా జరిగింది అది? సాధన ద్వారా జరిగింది. నాకు తెలుసు ధ్యానం చేస్తే అవుతుందని, అప్పుడు నేను చేశా. ఇంకెన్నో, ఇంక లైఫే మారిపోయింది కంప్లీట్గా, కొత్త లైఫ్ మొత్తం. మరి మనం ఏం చెప్పాలి ఇప్పుడు? మనం నిర్ణయం తీసుకో. చెప్పకండి మీ కష్టాలు, మీకు కూడా చెప్పుకోకండి. మీరు చెప్పుకుంటూ ఉంటాం మన కష్టం ఉండే, ఎప్పుడు వస్తుంది వద్దు, ఎప్పుడు ఎంత చేసినా అనేది మీ దృష్టి. నేను ఎంత చేశాను, ఈరోజు చేశానా లేదా, దీని గురించి మాట్లాడండి. ఎప్పుడు వస్తుంది సార్ రిజల్ట్? అది మీ క్వశ్చనే కాదు అది. మీరు ఎవరిని అడగకూడదు, మీకు కూడా మీరు అడగకూడదు, ఎదురు కూడా చూడకూడదు. మీరు పూర్తి చేసింది పూర్తి చేస్తే అయిపోతుంది.